జాతిపిత మహాత్మా గాంధీ జన్మదిన వేడుకలు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణం స్టేషన్ బస్తీలోని గాంధీ సెంటర్లో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఇల్లందు నియోజకవర్గ ఎమ్మెల్యే కోరం కనకయ్య గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించి మాట్లాడుతూ, స్వతంత్రోద్యమాన్ని అహింసావాదంతో ముందుకు నడిపి దేశ స్వతంత్రాన్ని తీసుకురావడంలో కీలక పాత్ర పోషించిన జాతిపిత మహాత్మా గాంధీ, అదేవిధంగా మాజీ ఉప ప్రధాని లాల్ బహదూర్ శాస్త్రిల జన్మదినాన్ని ఘనంగా నిర్వహించుకోవాలని, వారి సేవలను గుర్తు చేసుకోవటం, వారి ఆశయాల సాధనలో నడవడం ఎంతో ఆనందంగా ఉందని అన్నారు. ఈ క్రమంలోనే స్టేషన్ బస్తీ సెంటర్లో కొండపల్లి కోటేశ్వరరావు, కంచర్ల సూర్యనారాయణ, మెహబూబ్ తదితరులు ఎమ్మెల్యేను శాలువాతో ఘనంగా సన్మానించారు. కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ దమలపాటి వెంకటేశ్వరరావు, ఇల్లెందు పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష కార్యదర్శులు డానియల్ జాఫర్, మండల అధ్యక్షులు పులి సైదులు, మడుగు సాంబమూర్తి, బోళ్ల సూర్యం, చిల్లా శ్రీనివాస్, పింగళి నరేష్, కౌన్సిలర్లు ఆజాం, అంకపాక నవీన్, పత్తి స్వప్న, సునీత, సరస్వతి, కాజా బాబు తదితరులు పాల్గొన్నారు.
మహాత్మా గాంధీ, మహాత్మా గాంధీ.
మహాత్మా గాంధీ, మహాత్మా గాంధీ, సాధిద్దాం మహాత్మా గాంధీ ఆశయాలను, సాధిద్దాం మహాత్మా గాంధీ ఆశయాలను, సాధిద్దాం మహాత్మా గాంధీ ఆశయాలను, మహాత్మా గాంధీ ఆశయాలను, మహాత్మా గాంధీ ఆశయాలను, మహాత్మా గాంధీ, మహాత్మా గాంధీ ఆశయాలను.
గాంధీ గాంధీ జయంతి కార్యక్రమం కారణంగా మేము కనకన్న గారిని ఆహ్వానించడం, మా ఆహ్వానం మేరకు కనకన్న గారు రావడం మాకు ఎంతో సంతోషకరం. మరియు చైర్మన్ గారు, టౌన్ ప్రెసిడెంటు మరియు పేరు పేరున అందరికీ తెలియజేస్తున్నా, ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ కృతజ్ఞతలు. ఈ కార్యక్రమం ఇంత దిగ్విజయంగా జరిపించినందుకు సంతోషిస్తున్నాం. కనకన్న.
నమస్కారం. ఈరోజు
थोड़ा इधर हटो थोड़ा सामने इधर।
దేశంలో దేశం కోసం త్యాగాలు అర్పించినటువంటి
అన్నా సైలెంట్.
గొప్ప నాయకులు, బ్రిటిష్ వాళ్ళని తరిమి కొట్టినటువంటి నాయకుడు మహాత్మా గాంధీ గారి యొక్క జన్మదిన వేడుకలను గొప్పగా ఇల్లందు పట్టణంలో జరుపుకోవడం చాలా సంతోషం. ఇల్లందు పట్టణంతో పాటు పెద్ద ఎత్తున స్టేషన్ దగ్గర ఉన్నటువంటి కోటన్న గారి ఆధ్వర్యంలో మరి ఈరోజు భారీ ఎత్తున ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు, నమస్కారం. ఈరోజు మహాత్ముడు ఇచ్చినటువంటి స్ఫూర్తితోనే ప్రతి ప్రాంతంలో ఉన్నటువంటి పేద ప్రజలు, బడుగు బలహీన వర్గాలందరూ కూడా ఐక్యతతో సమానంగా ప్రయాణం చేసే జీవితాన్ని గడిపే విధంగా వారు వారు ఇచ్చినటువంటి స్ఫూర్తిని ప్రతి ప్రాంతంలో మహాత్ముడు యొక్క వారు చేసిన సంక్షేమ పథకాలతో పాటు దేశాన్ని చేసినటువంటి సేవలన్నింటినీ కూడా కొనియాడే విధంగా ప్రజలందరూ కూడా ప్రయత్నం చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. మరి లాల్ బహదూర్ శాస్త్రి గారు మన దేశానికి రెండో ప్రధానిగా ఉన్నటువంటి లాల్ బహదూర్ శాస్త్రి గారి పుట్టినరోజు కూడా ఈరోజే జరుపుకోవటం, రెండు కలిపి మరి ఇల్లందు పట్టణంలో పెద్ద ఎత్తున చేసినటువంటి కాంగ్రెస్ కార్యకర్తలకు, ప్రజలకు, పట్టణ పుర ప్రముఖులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారం.
రవి చైర్మన్ సార్ రమ్మన్.
అన్న కొంచెం సైడ్ ప్లీజ్. అన్న సైడ్ నుంచి చేయండి అన్న, సైడ్ నుంచి చేయండి
బాబు మీ ఆటోలో ఒకసారి దిగితే వెళ్ళిపోతారు, బయట వాళ్ళు ఎవరు ఉండొద్దు.
అన్న. వెనక్కుంటే కొంచెం వీడియో వస్తుంది. కొంచెం వెనక్కి అన్న, కొంచెం వెనక్కి రా అన్న. అన్న అట్లా మూసుకొస్తే ఎట్లండి?
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.